అందరికి నమస్కారం. నేను మీ ఎంఎస్. ప్రజాస్వామ్యానికి పునాది ఓటు హక్కు. భారతదేశంలో రాజ్యాంగం అమలులోకి రాకముందు ఓటు హక్కు ఎలా ఉండే, తర్వాత రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత ఎలాంటి హక్కులు సాధించుకుందాం అనేది తెలుసుకుంటే, ఓటు హక్కు అనేది రాజ్యాంగం ద్వారా మూడు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ద్వారా అంబేద్కర్ మనకు హక్కులు ప్రసాదించి పెట్టడం జరిగింది. అయితే అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజాస్వామ్య ప్రభుత్వానికి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి జాతి, మతం, కులం, భాష, లింగ, వర్ణ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు వేసి సరైన ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, అటు మద్యానికి ఇటు డబ్బుకు లొంగకుండా ఓటును నిక్కచ్చిగా వినియోగించుకోవాలి. అయితే ఇక్కడ మనం ఈ రోజులో వినియోగించుకున్నటువంటి ఓటు హక్కు అనేది ఎంత కష్టపడితే, ఎంత శ్రమిస్తే మనకు ఈరోజు మనం వినియోగించుకుంటున్నట్టు ఓటు హక్కు మన చేతికి అంది వచ్చిందో, అందించడం జరిగిందో అంబేద్కర్ గారు అంత కష్టపడడం జరిగింది. అయితే ప్రజాస్వామ్యానికి ఓటు హక్కే ఒక ఆయుధం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఓటు మీద చైతన్యం కలిగి ఉండాలి, ఖచ్చితంగా అవగాహన అనేది ఉండాలి. అందుకే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదో తారీఖును కేంద్ర ప్రభుత్వం జాతీయ ఓటర్ల దినంగా గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి ప్రతిరోజు ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదో తారీఖున ఖచ్చితంగా యువ ఓటర్లకు ఓటర్లకు ఇక చాలామంది యువత ఓటు హక్కును నమోదు చేసుకోవడం లేదు. అందుకే దాన్ని గుర్తించి అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇక ప్రభుత్వాలు ఒక చైతన్యంలాగా ఒక అవగాహన కార్యక్రమాలు చేపట్టి ఓటర్లను, కొత్త ఓటర్లను చేర్చేందుకు కృషి చేయడం జరుగుతుంది. ఇక గతంలో చూసినట్లయితే ఏమైనా ఓటు హక్కు అనేది చాలామందికి తెలియని అంశం. ఏమైనా పెట్టుబడిదారులకు, పెత్తందారులకు, భూస్వాములకు, ఇక చాలా వరకు వారికి మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలి అని చెప్పేసి చాలా వరకు ప్రయత్నాలు జరిగినాయి. కానీ అంబేద్కర్ ఖచ్చితంగా ఎవరికైతే పీడిత వర్గాలు ఉన్నాయో, దళిత బహుజన వర్గాలు ఉన్నాయో వారి చేతికి ఓటు హక్కు అనే ఆయుధం ఇస్తే ప్రజలు ప్రజలకు ప్రభుత్వం జవాబుదారితనంగా ఉంటుంది అని చెప్పేసి గుర్తించి ఖచ్చితంగా నా వర్గాల ప్రజలకు, నా జాతి ప్రజలకు ఎవరైతే అట్టడుగు వర్గ స్థాయిలో ఉన్నారో, బీద ప్రజలు ఉన్నారో వారికి మాత్రమే ఓటు హక్కు కల్పిస్తే, వారి చేతికి ఆయుధం ఇచ్చినట్లయితే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వాన్ని ప్రభుత్వాలను ఎన్నుకుంటారని చెప్పేసి ఆయన అంబేద్కర్ ఎంతో కష్టపడి వాళ్ళతో, బ్రిటిష్ వారితో పోరాడి అనేక మందితో కొట్లాడి మరి మన చేతికి ఈ ఓటు హక్కు అనే ఆయుధాన్ని ఇవ్వడం జరిగింది. అందుకే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును నిక్కచ్చిగా, నిజాయితీగా మీరు వినియోగించుకోవాలి. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, అటు మద్యానికి ఇటు డబ్బుకు లొంగకుండా మీరు సరైన ప్రభుత్వాలను, సరైన నాయకులను ఎన్నుకున్నప్పుడే ఖచ్చితంగా ప్రజాస్వామ్యం అనేది బతికి బట్టకడుతుందని చెప్పేసి ఇవి గంటా పదంగా చెప్పొచ్చు. అయితే ఓటు అనేది మనం ఈ రోజుల్లో ఏ విధంగా వినియోగించుకుంటున్నామో మీకు అందరికి బాగా తెలుసు. ఓటు హక్కు రావడానికి ఎంతోమంది మహానుభావులు కృషి చేయడం జరిగింది. మన చేతికి ఒక వజ్రాయుధం అనేటటువంటి ఓటు హక్కును మనకు కల్పించడం జరిగింది. అందుకే ఖచ్చితంగా దాన్ని జాతి, వర్ణ, లింగ, భాష భేదం లేకుండా మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక ప్రభుత్వాలు కూడా ఓటర్ల ఓట్లున్నప్పుడు, ఎన్నికలున్నప్పుడు ఖచ్చితంగా సెలవులు ప్రకటిస్తున్నాయి. కానీ చాలా వరకు తమ ఓట్లని వినియోగించుకోవడం లేదు.
ఇది గ్రామీణ ప్రాంతాల కంటే పట్టణ ప్రాంతాల్లోనే చాలా తక్కువగా ఓటు పర్సంటేజ్ అనేది తక్కువ నమోదవుతుంది. అందుకనే ప్రతి ఒక్కరూ ఈ ఓటు యొక్క విలువ వారికి తెలియజెప్పాలి, వారిలో చైతన్యపరచాలి, వారికి ఖచ్చితంగా అవగాహన కల్పించే విధంగా ఉండాలి అని చెప్పేసి జాతీయ ఓటర్ దినోత్సవం ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళకు చైతన్యం కల్పిస్తున్నారు. మొదటిసారి పంతొమ్మిది వందల యాభై రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఎప్పుడైతే ఇరవై ఒక్క ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి, యువతి యువకులకు అందరికీ ధనిక పేద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి, ఇరవై ఒక్క ఏళ్ళ నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అనేది కల్పించడం జరిగింది. తర్వాత అది పంతొమ్మిది వందల ఎనభైలో మళ్ళీ ఇరవై ఒక్క సంవత్సరం నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. ఇలా ఓటు యొక్క ప్రాముఖ్యత ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగంలో మూడు వందల ఇరవై ఆరో ఆర్టికల్ ప్రకారం మనకు ఓటు హక్కు కల్పించడం జరిగింది. అందుకే ఓటును వినియోగించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రజాస్వామ్యానికి ఓటు హక్కు అనేది, ఓటు అనేది ఒక ఆయుధం అని చెప్పేసి చెప్పవచ్చు. ఇది ఈరోజు వీడియో. నచ్చినట్లయితే షేర్ చేయండి ఫ్రెండ్స్.